రొమాంటిక్గా అంటే పక్కన ప్రేమించిన మనిషే ఉండక్కర్లేదు, అస్తమాను నీతో నువ్వు ఏకాంతంగా ఆనందంగా గడుపుకోవడం కూడా రొమాంటిక్గా గడపడమే. కామధేనువు పొదుగుల నుండి భూమిపైకి వర్షిస్తున్న క్షీర దారల్లా ఉంది ఆకాశం నుండి భూమి వరకు పడుతున్న చంద్రకాంతి. చంద్రకాంత శిలలు అని కొన్ని శిలలు ఉంటాయి. అవి చంద్రుని వెలుగుకి కరిగి ప్రవహిస్తూ ఉంటాయి. ఆ చంద్రకాంత శిలలు కరిగి ఈ భూమిపై ఇలా ప్రవహిస్తున్నాయేమో అన్నట్టు ఉంది ఇప్పుడు కనపడేంత మేరకు భూమి అంతా తెల్లని తెలుపుతో వెన్నెల వల్ల. ఆ తెల్లని వెలుగు కొబ్బరి ఆకులపై పడి పరావర్తనం చెందుతూ ఉండగా ఎప్పుడైనా ఆ ఆనందాన్ని చూసారా మీరు? ఎప్పుడైనా ఒక రావి చెట్టు నీడలో గాని లేక నిద్ర గన్నేరు చెట్టు కిందగాని నుంచుని ఆ ఆకుల మధ్య నుంచి చంద్రుణ్ణి, ఆ నల్లటి ఆకాశాన్ని చూసే ప్రయత్నం చేశారా మీరెప్పుడైనా? మినుకు మినుకుమంటూ పచ్చగా మెరుస్తూ ఆరిపోతూ తమ వెలుతురుని ప్రదర్శిస్తూ మినుగురు పురుగులు తిరుగుతూ ఉంటాయప్పుడు. చుట్టూ ప్రశాంతత, నిశ్చలత. ఆ సమయంలో ఆ ఆకుల సందుల్లోంచి తెల్లని పువ్వులు గుంపులు గుంపులుగా రాలుతున్నట్టు ఉంటుంది వెన్నెల వల్ల. ఇక నీళ్లలో పడే వెన్నెల వెలుగు అయితే ఇంకా బావుంటుంది చూడ్డానికి. ప్రియుడి కౌగిలి నుండి విడివడి సిగ్గుతో గబగబా పరిగెత్తి ముగ్ధ కన్యలా ఉంటాయి నదిలోని నీటి తరంగాలు. గాలి తమను ముద్దాడగా ఒడ్డుకు వడివడిగా ప్రవహిస్తూ. అలాంటి నీటి కదలికలకు చెల్లాచెదురైన ఆ నీటి తరంగాలు ద్రవరూపం పొందిన వెండి ప్రవాహమా ఇది, లేక పూర్తిగా పాదరసమా అని మనం ఆశ్చర్యపడేంత భ్రమకు గురిచేస్తాయి అప్పుడు. ఆ సమయంలో వీచే చల్లగాలి ఏ వర్ణనలకు దొరకనంత హాయిని కలగజేస్తుంది మనకు.
మీ bvs.